హాయ్ అందరికీ నమస్తే. నా పేరు నజీర్. ఈ రోజైతే విజయవాడ కృష్ణలంక ఏరియాలో వచ్చిన G plus one and penthouse కలిగిన రెంటల్ వచ్చే ఇండిపెండెంట్ హౌస్ అయితే మనం చూడబోతున్నాం. ఈ హౌస్ చాలా మంది అయితే అడుగుతున్నారు, కృష్ణలంకలో రెంట్లు వచ్చే ప్రాపర్టీ ఏదైనా ఉంటే చూడమని. సో అలాంటి వాళ్ళ కోసం అయితే ఈ ప్రాపర్టీ తీసుకురావడం జరిగిందండి. ఈ ప్రాపర్టీ చూడబోయే ముందు మన ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేయకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి. నేను మరిన్ని వీడియోస్ అయితే మీ ముందు తీసుకొస్తాను. చాలా మంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. సబ్స్క్రైబ్ చేసుకుంటే మంచి మంచి కంటెంట్ అయితే వస్తుంది. అట్లాగే మీరు ఇన్స్టాగ్రామ్ కానీ అండ్ ఫేస్బుక్ కానీ చూసినట్లయితే మాత్రం ఫాలో అవడం మాత్రం మర్చిపోవద్దు. మీరు చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసేసరికి కృష్ణలంకలో వచ్చిన ఇండిపెండెంట్ హౌస్ అండి. కృష్ణలంక రాణి గారి తోట మనకి ఆర్సిఎం స్కూల్ బ్యాక్ సైడ్ లో ఫస్ట్ లైన్ లో అయితే ఈ ప్రాపర్టీ రావడం జరుగుతుంది. రాణిగారి తోట R C M school back side first line అయితే మనకి ప్రాపర్టీ అయితే సేల్కి రావడం జరిగింది. మీకు తూర్పు ఉత్తరం ఫేసింగ్ అండి. ఫేసింగ్ చూసుకున్నట్లయితే కనుక మీకు తూర్పు అండ్ ఉత్తరం ఫేసింగ్ అయితే ఉంది. రెండు రోడ్లు అయితే ఉన్నాయి. ఇంటి ముందు రోడ్ వచ్చేసరికి ఇరవై రెండు అడుగుల రోడ్డు అయితే ఉందండి. నాలుగు పోర్షన్స్ అయితే ఉంటాయి. కింద గ్రౌండ్ ఫ్లోర్ లో చూసుకున్నట్లయితే నాలుగు పోర్షన్లు ఉంటాయి. అండ్ ఫస్ట్ ఫ్లోర్ స్ట్రక్చర్ కనుక చూసుకున్నట్లయితే కనుక మనకి డబల్ బెడ్రూమ్, హాల్, కిచెన్ అయితే ఉంటుంది. అండ్ ఆ పైన వచ్చేసేసరికి పెంట్ హౌస్ అయితే ఇచ్చారండి. పెంట్ హౌస్ లో రెండు రూమ్స్ అయితే ఇవ్వడం జరిగింది. టోటల్ గా మనకి ఇరవై ఎనిమిది వేల రూపాయలు పర్ మంత్ రెంట్ వచ్చే ఇండిపెండెంట్ హౌస్ అన్నమాట ఇది. ఇది మనకి కన్స్ట్రక్షన్ ఆఫ్ హౌస్ కనుక చూసుకున్నట్లయితే డెబ్బై రెండు గజాలు అయితే ఈ ప్రాపర్టీని కన్స్ట్రక్షన్ చేయడం అయితే జరిగిందండి. G plus one and penthouse. Rate వచ్చేసేసరికి ప్రపోజల్ రేటు డెబ్బై ఐదు లక్షల రూపాయలు అయితే చెప్తున్నారు. నెగోషియబుల్ అయితే ఉందండి. రేట్ ఫిక్స్ అయితే కాదు, నెగోషియబుల్ ఉంది. ఓనర్తో అయితే కూర్చొని మాట్లాడుకోవచ్చు. మనకి రేటు ప్రపోజల్ రేటు డెబ్బై ఐదు లక్షల రూపాయలు అయితే చెప్తున్నారు. ఈ G plus one independent house కృష్ణలంకలో వచ్చిన ఈ ప్రాపర్టీ మీరు విజిట్ చెయ్యాలి అనుకుంటే స్క్రీన్ పై కనబడుతున్న నెంబర్కి I D number nine zero two one అని కనుక తెలియజేసినట్లయితే మా టీమ్మేట్స్ అయితే ఈ ప్రాపర్టీ విజిటింగ్ మరియు వివరాలు అయితే అందజేయడం జరుగుతుందండి. ఏరియా వచ్చేసరికి కృష్ణలంక రాణిగారి తోట, R C M school back side first line లో అయితే ఈ జీ ప్లస్ వన్ తూర్పు ఉత్తరం ఫేసింగ్ కలిగిన ఈ ఇండిపెండెంట్ హౌస్ మనకి డెబ్బై ఐదు లక్షల రూపాయలకి అయితే సేల్కి రావడం అయితే జరిగిందనమాట. కృష్ణలంకలో ఎవరైతే రెంటల్ పర్పస్ కానీ ఇల్లు చూస్తున్నారో అలాంటి వాళ్ళకైతే ఈ ప్రాపర్టీ ఒక బెస్ట్ ఆప్షన్ అండి. పర్ మంత్ ఇరవై ఎనిమిది వేల రూపాయలు రెంట్ అయితే వస్తుంది. డెబ్బై ఐదు లక్షల రూపాయల రేట్ అయితే చెప్తున్నారు. Thank you అండి. Thank you for watching. S B associate Nazeer.